బాల నాగమ్మ జీవిత చరిత్ర నాలుగవ భాగము. నాన్న లేడు అని ఏడుస్తూ కూర్చున్న పిల్లలను చూసి భూలక్ష్మీదేవి ఆత్మ తల్లడిల్లి ఒక అందమైన మాయలేడిని గావించి వాళ్ళ దగ్గరకు పంపుతుంది. ఆ లేడీ చెంగు చెంగున ఎగురుతూ ఆ పిల్లల ముందుకు వచ్చి నిలుచుంటుంది. అది చూసిన ఆ పిల్లలు లేడీ భలేగా ఉంది చూడండి అంటూ దానితో ఆడుకుంటూ దానిని పట్టుకోవటానికి దాని వెనకాలే పరిగెడతారు. ఆ లేడీ వాళ్లకు అంది అందనట్లు దొరికి దొరకనట్లు పరిగెత్తి ఒక అందమైన గుహలోకి వెళ్తుంది. పిల్లలు కూడా ఆ లేడీ వెంటే గుహలోకి వెళ్తారు. ఆ గుహ లోపల అన్ని అందాలను చూసి వాళ్ళు మురిసిపోతారు. అక్కడ వాళ్లకు అందమైన మంచి మంచి వస్త్రాలు, అలంకరణ ఆభరణాలు, తినుబండారాలు, ఆడుకోవటానికి అన్ని ఆట వస్తువులు, ఊగటానికి అందమైన చెట్టు, ఇలా అన్నీ ఉంటాయి. పూజ కోసం దేవుని మందిరము, రంగురంగుల పూల తోటలు, ఒక్కటేమిటి రాజమందిరంలో కన్నా ఎక్కువ సౌకర్యాలు అక్కడ దొరికాయి. అవన్నీ చూసి వాళ్ళు సంతోషంతో మన రాజ్యంలో కన్నా ఇక్కడే బాగుంది, అక్కడ నాన్న కూడా ఉండడు, ఇక మనం ఇక్కడే ఉందాము అని నిర్ణయించుకొని అక్కడే ఆడుతూ పాడుతూ పెరిగి పెద్దవారవుతారు. అక్కడ రాజుగారు మాత్రము రాణిదాసుడై పిల్లలను మరచి, మాణిక్యం నువ్వు లేనిదే నేను లేను, నువ్వు నా కోసం దిగివచ్చిన దేవకన్యవు అంటూ రాణి భజన చేస్తూ ఉంటాడు. భూలక్ష్మి వాళ్ళ పుట్టిల్లైనటువంటి పానుగంటి రాజ్యంలో వాళ్ళ అన్నగారైన రామవర్ధిరాజు భూలక్ష్మీదేవి చిత్రపటాన్ని చూసుకుంటూ చిన్న వయసులోనే చిన్నపిల్లలను దిక్కులేని వాళ్లను చేసి అర్ధాంతరంగా మరణించిన తన రక్తం పంచుకు పుట్టిన చెల్లెల్ని తలుచుకుంటూ ప్రతిరోజు బాధపడుతూ ఉంటాడు. తన బావ భార్య మోజులో పడి కడుపున పుట్టిన పిల్లలను కూడా అడవిలో వదిలేసి వచ్చినందుకు అతన్ని తిట్టుకుంటూ ఉంటాడు. రామవర్ధిరాజుకు ఏడుగురు కుమారులు. వాళ్లలో కార్యవర్ధిరాజు చివరివాడు. అన్ని విద్యలలో ఆరితేరినవాడు, చురుకైనవాడు, తెలివైనవాడు, సమర్థుడు. తండ్రి మేనత్తను తలుచుకొని బాధపడుతుండటం చూసి అన్నలతో కలిసి నేను అడవులకు వెళ్ళి మీ మేనకోడళ్ళు ఎక్కడున్నా వెతికి తీసుకుని వస్తాను, మమ్మల్ని దీవించండి అని తండ్రి ఆశీర్వాదం తీసుకోవటానికి తండ్రి దగ్గరికి వస్తారు. దానితో తండ్రి క్షేమంగా వెళ్ళి కోడళ్లతో తిరిగి రండి అని దీవిస్తాడు. పానుగంటి కోటకు కాపలాగా తలారి రాముడు అనే కాపలాదారు ఉండేవాడు. అతను ఎంతో అతిశయోక్తితో మాట్లాడుతూ ఉండేవాడు. అతనిని కోటను జాగ్రత్తగా చూసుకోమని చెప్పి అన్నదమ్ములు ఏడుగురు అడవులకు బయలుదేరతారు. ఆ ఏడుగురు రాజకుమారులు అడవిలో కొంచెం దూరం వెళ్ళిన తరువాత కార్యవర్ధి యువరాజు తలో దిక్కుకు వెళ్ళి వెతుకుదామని సూచించటంతో అందరూ తలో దిక్కుకు వెళ్తారు. కార్యవర్ధి యువరాజు వెళ్ళిన వైపున అందమైన లేడీ కనిపించేలా చేస్తుంది భూలక్ష్మి మహారాణి ఆత్మ.
ఆ లేడిని చూసి మురిసిపోతూ లేడిని అనుసరించి వెళ్తూ ఉంటాడు. ఆ లేడీ వెళ్ళి వెళ్ళి ఒక పూలవనంలోకి వెళ్తుంది. అక్కడ బాలనాగమ్మ పూలవనంలో పూలు కోసుకుంటూ ఉంటుంది. అక్కడ ఎవరో అమ్మాయి ఉందని, అమ్మాయి చాలా అందంగా ఉందని మనసులో అనుకుంటూ తన అశ్వం మీద నుంచి దిగి బాలనాగమ్మ ఉన్న చోటికి వెళ్తాడు. బాలనాగమ్మ అతన్ని చూసి కంగారుగా, మీరెవరు, ఏం కావాలి అని అడుగుతుంది. ఆ లేడీ ఎవరిది అని అడుగుతాడు కొంటెగా. అది మా పెంపుడు లేడీ అంటుంది. అవునా, నేను అడవి లేడీ అనుకున్నాను అంటాడు చమత్కారంగా. కాదని చెప్పాగా అంటుంది అదే చమత్కారంగా. ఇక ఇక్కడెందుకు, తమరు దయచేయండి అంటుంది. నేను ఆ ఎర్రటి గులాబీ పువ్వు కోసం ఆగాను అంటాడు. పువ్వుతో పాటు ఆమెను ఉద్దేశించి అన్నట్లు. ఆమె కూడా అతను అన్న మాటలకు అదే తీరులో సమాధానం చెప్తున్నట్లు ఆమె కూడా అతను అన్న మాటలకు అదే తీరులో సమాధానం చెప్తున్నట్లు, ఆ గులాబీ నీకందదు, అది చాలా ఎత్తులో ఉంది అంటుంది. దానికతను, నేనెంత ఎత్తులో ఉన్న కొమ్మనైనా వంచి కోసుకోగల సామర్థ్యం కలిగిన వీరుడిని అంటాడు. అప్పుడు ఆమె, మా వాళ్ళొచ్చే సమయం ఆసన్నమైంది, మీరు వెళ్ళండి అంటుంది. మీ వాళ్ళు అంటే ఎవరు, మీ చెలికత్తెలా అంటాడు. కాదు, వాళ్ళు మా అక్కయ్యలు అంటుంది. అక్కయ్యలా అంటే నీ పేరు అంటాడు అతను. నా పేరు బాలనాగమ్మ అంటుంది. అంటే మీ అమ్మ పేరు భూలక్ష్మే కదా అంటాడు. అవును, మా అమ్మ మీకెలా తెలుసు అంటుంది. మీ అమ్మ ఎవరో కాదు, మా మేనత్త అంటాడు. నేను పానుగంటి భూపతిరాజైన రామవర్ధి రాజుగారి ఆఖరి కుమారుడను. నా పేరు కార్యవర్ధి. అంటే నువ్వు మా బావవి అంటుంది ఆమె. నేనే కాదు, నాకింకా ఆరుగురు అన్నలున్నారు అంటాడు. వాళ్ళందరూ మిమ్మల్ని వెతుక్కుంటూ తలా దిక్కుకు వెళ్ళారు. మీ అక్కయ్యలు ఏరి అని అడుగుతాడు. నాతో రండి చూపిస్తాను అని అందమైన గుహలోకి తీసుకెళ్తుంది. అప్పటికే ఆరుగురు యువరాజులు ఆరుగురు అక్కలను కలుసుకొని వాళ్ళు పెట్టిన పలహారపు విందును కూడా ఆరగిస్తూ ఉంటారు. అది చూసి వీళ్ళిద్దరూ ఆశ్చర్యంగా నిలబడి, వాళ్ళు మా అక్కయ్యలు అంటుంది ఆమె. ఈ ఆరుగురు మా అన్నయ్యలు అంటాడు అతను. వదినలు ఎక్కడ ఉన్నారన్నయ్యలు అంటాడు. చెట్టుకో పిట్ట దొరికింది తమ్ముడు అంటారు వాళ్ళు. సరే, ఇక అన్నీ సర్దుకొని బయలుదేరదాం పదండి అంటారు. ఇక్కడ మాకు సర్దుకోవడానికి ఏమీ లేవు, ఉన్న ఫలంగా వచ్చేయడమే అంటూ అందరూ కలిసి పానుగంటి రాజ్యానికి తిరిగి వెళ్ళిపోతారు.